మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల పది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు నుండి maximum eight to nine minutes video మాత్రమే వస్తుంది ఒక త్రీ ఫోర్ డేస్. ఎందుకంటే నేను అవైలబుల్లో ఉండటం లేదు, అందుకే ముందుగానే ఎపిసోడ్స్ అనేవి అప్లోడ్ చేసేసాను. అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరూ. ఆ రౌడీల్ని పంపించింది అభినయ్ విక్రమ్ అని విరాజ్ చెప్పగానే అనుకున్నాను ఇదంతా వాడి పని అని, లేకపోతే మనకి శత్రువులు ఎవరుంటారు అని విక్రమ్ కోపంగా అంటుంటే, అవును విక్రమ్, ఇందాక వాడే కాల్ చేశాడు, అమెరికా ఫ్లైట్ కూడా ఎక్కాడు అని అనగానే నాకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాడు అమెరికాకి వెళ్తున్నాడు కదా, సైలెంట్గా ఉంటాడని అనుకున్నాను. కానీ వాడు వెళ్ళేటప్పుడు ఇంత ప్లాన్ చేసి వెళ్తాడని అస్సలు అనుకోలేదు. ఎప్పటికప్పుడు వాడు మన అంచనాల్ని తారుమారు చేస్తున్నాడు అని విక్రమ్ అనగానే, ఇంకా వసుకి నాకు పెళ్లి జరిగే వరకు వాడు ఇండియాలో అడుగుపెట్టడు అని విరాజ్ కోపంగా అంటాడు. వీళ్ళిద్దరి డిస్కషన్ని వైష్ణవి వసు మౌనంగా వింటూ ఉంటారు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ నాకు నిద్ర వస్తుంది, ఫామ్ హౌస్ వచ్చిన తర్వాత నన్ను నిద్రలేపు అని చెప్పి వైష్ణవి అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. ఇంకా విక్రమ్ కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. విరాజ్ విక్రమ్ మాట్లాడిన తర్వాత ఒక క్షణం పక్కకు తిరిగి చూసేసరికి వసు సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుని పడుకుని ఉండడం చూసి తనకి ఇందాక వసుని కొట్టడం గుర్తుకొస్తుంది. విరాజ్కి తన పైన తనకి చాలా కోపంగా అనిపిస్తుంటే అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఛ, అసలు నేను ఏం చేశాను? ఆ టైంలో వసు ఫీలింగ్స్ ఎలా ఉంటాయో కొంచెం కూడా ఆలోచించకుండా అలా ఎలా తనపై చేయి చేసుకున్నాను. అలా అంతమందిని చూసిన తర్వాత తను నా గురించి ఎంత భయపడి ఉంటుందో. తనకి ఇటువంటివి అస్సలు అలవాటు లేవు. నేనే కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయ్యాను. ఇప్పుడు తనకి ఎలా సారీ చెప్పాలి అని విరాజ్కి తను వసుధారని తిట్టేటప్పుడు వసు కళ్ళల్లో కనిపించిన కన్నీళ్లు గుర్తుకు రాగానే విరాజ్ గట్టిగా తన చేతి పిడికిలి బిగించబోతుండగా ఎవరో తన చేతిలో చేతిని వేసినట్టు అనిపించగానే టక్కున కళ్ళు తెరిచి చూడగానే వసుధార విరాజ్ చేతిలో తన చేతిని వేసి విరాజ్ వైపు టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు విజ్జు? ఇప్పుడే కదా ఆ చేతికి గాయమైంది, మళ్ళీ ఎందుకు ఆ చేతిని గట్టిగా బిగుస్తున్నావు అని అంటుంటే నువ్వెప్పుడు లేచావని అడుగుతాడు విరాజ్ ఆశ్చర్యంగా. నేను పడుకోలేదు అని వసు చిన్నగా అంటుంటే నాపై కోపం లేదా వసు అని విరాజ్ నెమ్మదిగా అనగానే ఎందుకని అడుగుతుంది వస్తారా. నేను కొట్టాను కదా అందుకే అని విరాజ్ అంటుంటే నువ్వు నన్ను కొట్టినా కూడా అందులో అర్థం ఉంది కదా. వైష్ణవి అక్క అలా నీ దగ్గరికి వస్తుందని నేను కూడా అనుకోలేదు విజ్జు. ఏదేమైనా తప్పు నాదే, నేను విక్రమ్ సార్ వాళ్ళకి కాల్ చేయకుండా ఉండాల్సింది అని వసు అనగానే విరాజ్ వసు షోల్డర్ చుట్టూ చేతిని వేసి తనని దగ్గరికి తీసుకుని, లేదురా ఇందులో నీ తప్పేమీ లేదు, వాళ్ళందరినీ చూడగానే నువ్వు చాలా భయపడ్డావు, అందుకే విక్రమ్కి కాల్ చేశావు, నేనే నిన్ను ఆ టైంలో అపార్థం చేసుకున్నాను, సారీ వసు అని అంటుంటే, విజ్జు ప్లీజ్ నాకు నీపై ఎటువంటి కోపం లేదు, ప్లీజ్ నీ చేతికి మళ్ళీ గాయం చేసుకోకు, ఇందాక నీ చేతికి గాయం అయినప్పుడు నాకున్న ఫోబియా వల్ల నీ చేతిని పట్టుకోలేకపోయాను, నన్ను క్షమించు, ఆ క్షణం నా పైన నాకే చిరాకుగా అనిపించింది, ఎందుకు నాకు ఇటువంటి ఫోబియా వచ్చిందో అర్థం కావడం లేదు, నాకున్న ఫోబియాని తగ్గించుకుందామని అనుకున్నా కూడా ఆ టైంలో నాకు తెలియకుండానే నాకు తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది, I'm sorry Vijju అని వసు నెమ్మదిగా అంటుంటే, ఇంకెప్పుడు అలా ఆలోచించకు సరేనా, అలాగే ఒకసారి నీకున్న భయం గురించి కూడా ఆలోచిద్దాం, తప్పకుండా త్వరలో ఆ భయం పోయేటట్టు చేస్తాను, సరేనా, ఇంక పడుకో, ఫామ్ హౌస్కి చాలా దూరం ఉంది అని వసుని తన వడిలో పడుకోబెట్టుకొని వసు కళ్ళు మూసుకుని పడుకుంటుంది. అలా వన్ అవర్ తర్వాత నలుగురు కూడా ఫామ్ హౌస్కి చేరుకుంటారు. విరాజ్, విక్రమ్, వైష్ణవి, వసు నలుగురు ఫామ్ హౌస్ లోపలికి ఎంటర్ అవ్వగానే అప్పటికే నైట్ లెవెన్ దాటడం వలన హాల్లో ఎవరూ కనిపించరు. విరాజ్, నువ్వు వసు మీ రూమ్లో పడుకోండి, సంతోష్, వంశీ ఒక రూమ్లో పడుకుంటున్నారు, మీ రూమ్ ఖాళీగానే ఉంది అని చెప్పగానే, సరే విక్రమ్ ఇప్పటికే లేట్ అయింది, ఇంకా మీరు కూడా పడుకోండి, మళ్ళీ మార్నింగ్ పూజ ఉందంది అనుకుంటా అని విరాజ్ అంటుంటే, అవును విరాజ్ ఓకే గుడ్ నైట్ అని అంటాడు విక్రమ్. వైష్ణవి విరాజ్ దగ్గరికి వచ్చి, ఇప్పుడు నువ్వు ఓకే కదా విరాజ్ అని అంటుంటే, I'm perfectly all right Vaishu, morning నుండి ఆఫీస్లో బాగా స్ట్రెయిన్ అయ్యావు, వెళ్ళి పడుకో, గుడ్ నైట్ అని చెప్పి వసుని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు విరాజ్. విక్రమ్ వైష్ణవి వైపు చూసి వైషు పద అని అంటుంటే ఇంకా విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నాకు కొంచెం వర్క్ ఉంది అని అనగానే, ఇప్పుడు వర్క్ ఏంటి విక్కీ, పడుకోవచ్చు కదా అని అంటుంటే, లేదురా నేను ఒక వన్ అవర్లో వస్తాను పడుకో అని చెప్పగానే ఇంకా వైష్ణవి మౌనంగా తన డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది. విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ తను అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. విరాజ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత వసు విరాజ్ వైపు చూస్తూ, విరాజ్ సార్ ఇప్పుడు మీరు ఓకే కదా అని అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ వసుని తన షోల్డర్స్పై పడుకోబెట్టుకుని, నాకేమీ కాలేదు, నువ్వు అనవసరంగా టెన్షన్ పడుతున్నావు, నేను చాలా బాగున్నాను, ఎక్కువ ఆలోచించకు, పడుకో వసు అని అనగానే ఇంకా వసు విరాజ్ చుట్టూ చేతులు వేసి అలాగే కళ్ళు మూసుకుని పడుకుంటుంది.
విరాజ్ మాత్రం ఇందాక జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రౌడీలని పంపిస్తే వాళ్ళు నన్ను ఏదో చేస్తారని అనుకున్నావా అభి? అలాంటి వాళ్ళని ఎంతోమందిని చూశాను అని అనుకుంటూ వైష్ణవికి తనకి అడ్డు రావడం, వైష్ణవి తన గురించి బాధపడడం ప్రతిదీ గుర్తుకొస్తుంటే అందరి గురించి ఆలోచిస్తావు కదా వైషు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం. విక్రమ్ నిన్ను పెళ్లి చేసుకునేటప్పుడు నేను చూడలేదు, కానీ ఇప్పుడు విక్రమ్ నిన్ను పెళ్లి చేసుకుంటే చూడాలని ఉంది. విక్రమ్ నువ్వు ఇద్దరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని అనుకుంటూ అలాగే విరాజ్ నిద్రలోకి జారుకుంటాడు. విక్రమ్ వన్ అవర్ తర్వాత రూమ్లోకి వచ్చేసరికి వైష్ణవి ఇంకా అలాగే సోఫాలో కూర్చుని ఉండటం చూసి నువ్వు ఇంకా పడుకోలేదా అని అంటుంటే లేదు అని చిన్నగా అంటుంది వైష్ణవి. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి విక్రమ్ ఫ్రెష్ అయ్యి వచ్చి వైష్ణవి దగ్గరికి వచ్చి వైషు కమ్ అని అనకని ఎక్కడికి విక్కీ అని అర్థం కాక అడుగుతుంది వైష్ణవి. చెప్తాను కదా పద అని చెప్పి విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని టెర్రస్ పైకి తీసుకుని వెళ్తుంటే విక్కీ ఎక్కడికి వెళ్తున్నావు, ఈ టైంలో ఎందుకు టెర్రస్ పైకి తీసుకువెళ్తున్నావు అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే అబ్బా వైషు నీకెప్పుడు కూడా అంత కంగారెందుకు, చెప్తాను కదా అని చెప్పి విక్రమ్ టెర్రస్ పైన ఉన్న పెంట్ హౌస్ లాక్ ఓపెన్ చేస్తుంటే ఇప్పుడు ఇదెందుకు ఓపెన్ చేస్తున్నావు అని అర్థం కాక అడుగుతుంది వైష్ణవి. అమ్మా తల్లి నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉంటావా, వామ్మో కొద్ది సమయంలోనే ఎన్ని ప్రశ్నలు వేశావో అని విక్రమ్ అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేయగానే వైష్ణవికి లోపల అంతా చీకటిగా కనిపిస్తుంటే విక్కీ అని అంటుంటే వైషు నాతోరా అని చెప్పి విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని రూమ్లోకి అడుగు పెట్టగానే తన కాళ్ళ కింద స్మూత్గా తగులుతుంటే విక్కీ అని అంటుంటే విక్రమ్ వెంటనే రూమ్ డోర్ క్లోజ్ చేసి వైష్ణవి కళ్ళపైన తన రెండు చేతులను వేసి వైష్ణవి కళ్ళని క్లోజ్ చేసి తన పాకెట్లో ఉన్న రిమోట్ తీసి ఆన్ చేయగానే రూమ్ మొత్తం లైట్స్తో చాలా కలర్ఫుల్గా అందంగా కనిపిస్తుంది. విక్రమ్ వైష్ణవి కళ్ళపై నుండి తన చేతిని తీయగానే వైష్ణవి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా చూడగానే రూమ్ అంతా చాలా అందంగా డెకరేట్ చేసి ఉండటం, అందులోనూ ఫ్లోర్ మొత్తం ఫ్లవర్స్తో నీట్గా డెకరేట్ చేయడం, మధ్యలో టేబుల్ దానిపైన కేక్ ఉండడం చూసి వైష్ణవి విక్రమ్ వైపు చూసి ఈరోజు నీ పుట్టినరోజా అని ఆశ్చర్యంగా అంటుంది. నా పుట్టినరోజు ఎప్పుడో నీకు తెలియదా వైషు అని అనగానే అవును కదా, దానికి ఇంకా టైం ఉంది, మరి ఈరోజు నా బర్త్డే కూడా కాదు కదా, మరి ఇదంతా ఏంటి విక్కీ అని అంటుంటే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళి చెప్తాను, ముందు కేక్ కట్ చేయని అంటుంటే నేనా అసలు ఇదంతా ఎందుకు నాకు అర్థం కావడం లేదు, ప్లీజ్ విక్కీ టెన్షన్ పెట్టకుండా చెప్పు అని అంటుంటే చెప్పేదాకా వదిలిపెట్టేటట్టు లేవు కదా, సరే విను, నా ముద్దుల భార్య కంపెనీకి సీఈఓ అయిన కారణంగా నేను నా భార్యకి ఇస్తున్న చిన్న ట్రీట్. యాక్చువల్లీ ఇది ఆ రోజు నైటే ప్లాన్ చేశాను, కానీ ఆ రోజు నుండి ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది. అందుకే ఈరోజు మళ్ళీ ఈ చిన్న పార్టీని అరేంజ్ చేశాను. నా భార్య ఒక కంపెనీ సీఈఓగా మళ్ళీ బిజినెస్లోకి అడుగుపెట్టిన సందర్భంగా తన లైఫ్లో మళ్ళీ బిజినెస్లో మంచి సక్సెస్ సాధించాలని నా తరపున ఈ చిన్న పార్టీ అని విక్రమ్ చిన్నగా నవ్వుతుంటే వైష్ణవి విక్రమ్ వైపు షాక్గా చూస్తుంది. ఏమైంది అని విక్రమ్ అంటుంటే వైష్ణవి కళ్ళల్లో నీళ్లు తిరగగానే చిన్నగా నవ్వుతూ ఏమీ లేదు, నీకులాగా ప్రతి భర్త తన భార్యని ఇలా ఎంకరేజ్ చేస్తే వాళ్ళు తప్పకుండా అనుకున్నది సాధిస్తారు తెలుసా, నువ్వు నన్ను ఇంతలా అర్థం చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది విక్కీ అని అనగానే మరి ఇంకెందుకు ఆలస్యం, కేక్ కట్ చేయి అని విక్రమ్ అనగానే వైష్ణవి నవ్వుతూ నువ్వు కూడా నాతో పాటు కేక్ కటింగ్ చెయ్యి అని చెప్పగానే విక్రమ్ అక్కడే ఉన్న చాక్ తీసుకుని వైష్ణవి చేతిలో పెట్టి వైష్ణవి వెనుక నుండి వైష్ణవిని పట్టుకుని నెమ్మదిగా ఇద్దరు కలిసి కేక్ కటింగ్ చేస్తారు. ఇప్పటి నుండి మ్యాక్సిమం వైష్ణవి విక్రమ్ సీన్స్ ఎక్కువ వస్తాయి, ఎందుకంటే పాపం ఒక టూ త్రీ పర్సన్స్ మెయిన్ హీరోని వదిలేశారు అని అంటున్నారు. కానీ విరాజ్ వసు ఒకటవ్వాలంటే ఇంత టైం పట్టింది. మీకు విరాజ్ వసు సీన్స్ కావాలి అన్నప్పుడు కామెంట్ చేయండి. ఎక్కువ ఎవరి సీన్స్ కావాలని కామెంట్ చేస్తారు, వాళ్ళ సీన్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you very much.